హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. సో వ్యూవర్స్ అందరూ దయచేసి ఆ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఆ రైతును మోసం చేస్తున్న ఆ దళారులు, వంకాయలు పారబోసి నిరసన తెలిపిన రైతు. పరకాల మార్కెట్లో దళారుల దందా అన్నట్టు ఈనాడు ఈ దొంగ దళారులది వీళ్ళు చెమటలు ఓడ్చాలి. ఎందుకంటే ఈనాడు ఆ నిరుపేద రైతు కాయా కష్టం చేసి ఈనాడు ఎండనక వాననక రాత్రనక పగలనక దాన్ని పంటను కాపాడుకొని ఒక చిన్న పిల్లగాని లెక్క కాపాడుతుంటారు. ఈనాడు తీరా మార్కెట్లోకి తీసుకొచ్చి మార్కెట్ యార్డ్లోకి తీసుకొచ్చి అమ్ముదామంటే ఇష్టం వచ్చినట్టు అగ్గకు సగ్గకు దొరకాలి, వాళ్ళే దోసుక తినాలి, కానీ రైతు మాత్రం అన్యాయం కావాలి. ఈనాడు రైతన్నల గురించి ఆలోచించాలి దళారులు. దొంగ దళారులతోని ఈనాడు రైతన్నల జీవితం ఆగమైతే దొంగ దళారులను మొత్తము మార్కెట్ యార్డ్ లేకుండా చేయాలి అందరు రైతులు కలిసి. ఏం దళారులు నాయన, పైసలు తింటారా? రైతుల రక్తం తాగుతున్నారు మీరు. సిగ్గుశరం ఉండాలి ఏమన్నా రైతుల దగ్గర దోసుక తిననీకి. అధికార పార్టీలో వసూల్ రాజా పరకాలలో మనం చూసుకోవచ్చు. ఎమ్మెల్యే మాటలు సైతం బేఖాతరు, సదరు లీడర్పై సస్పెన్షన్ వేటు పడినా ఒకరి వల్ల పార్టీకి ఇమేజ్ కి డ్యామేజ్, ఆ చర్యలు తీసుకోవాలని స్థానికుల డిమాండ్ అన్నట్టు ఇక్కడ చూసుకోవచ్చు. అధికార కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏ నాయకుడు ఆ కార్యకర్త ఎవరైనా సరే అక్రమ వసూలు చేస్తే సహించేది లేదని పలు సందర్భాల్లో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి హెచ్చరించారు. కానీ శాసనసభ్యుడి మాటలను హస్తం పార్టీ లీడర్లు అంతగా సీరియస్ తీసుకుంటున్నట్టు కనిపించడం లేదని పలువురు అంటున్నారు. హనుమకొండ జిల్లా దామర మండలం కేంద్రంలో రైతులకు దారి విషయమై రోడ్డు శాంక్షన్ చేయిస్తానని నమ్మించి ఓ కాంగ్రెస్ నేత అన్నదాతల నుంచి డబ్బులు వసూలు చేసినట్టు తెలుస్తోంది. పైసలు తీసుకున్న తర్వాత పని చేయకుండా కాలం వెల్లదీస్తున్నట్టుగా విశ్వసనీయంగా సమాచారం అందుతోంది. సదరు లీడర్ ఒకరి వల్ల పార్టీ ఇమేజ్ కి డ్యామేజ్ అవుతుందని కొందరు భావిస్తున్నారు. అభివృద్ధి పరంగా నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ఎమ్మెల్యే ఆ శత విధాలా ప్రయత్నిస్తున్న సందర్భంలో ఈ తరహా నేతల వల్ల పార్టీకి నష్టం జరుగుతుందని కొందరు సదరు పార్టీ నాయకులే పేర్కొనడం గమనార్హం. ఏ పైసలు రావాలి, పని ఏముంది తర్వాత చేపిద్దాం. రోడ్డు గురించి నువ్వు పైసలు తీసుకుంటున్నావు అంటే ఏం లీడర్ నాయన నువ్వు? లీడర్ లేకపోతే దోసుక తింటున్నావు ప్రజల దగ్గర. నువ్వేంది రోడ్లు వేసేది? ప్రజలారా మీరు పైసలు ఇచ్చుడు బంద్ చేసేది. దొంగ నాయకులు మోపాయి ఈనాడు రాజకీయంలో నాయకులకు ఒక తెల్ల బట్టలు వేసుకోవాలి, ఒక కండువా కప్పుకోవాలి, కథం అయిపోయి. నమ్మి మోసపోవద్దు. అవినీతికి కేర్ ఆఫ్ డోర్నకల్ తహసీల్ రెవెన్యూ ఆఫీస్లో అవినీతి ఆఫీసర్ వసూళ్లకు తెగబడిన అధికారులు. లింకు డాక్యుమెంట్ కోసం 2000 డిమాండ్, ఫోన్ పే ద్వారా చెల్లించిన బాధితులు. ఇదో దొంగ అధికారులు అనమాట వీళ్ళంతా.
లింక్ డాక్యుమెంట్లు ఇరా నాయన అంటే, నేను పైసలు ఇరా నాయన అని చెప్పేసి అడుక్కుంటున్నా అనమాట. గట్లుంది తహసీల్దార్ల పని. జీతాలు సరిపోతలేవురా నాయన మీకు? మీ కడుపు నిండాలి కానీ మంది కడుపు ఎండినా సరే, ఆడు కాయ కష్టం చేసుకొని సంపాదించి కుటుంబం ఎలా తీసుకొని ఏదో లింక్ డాక్యుమెంట్ కావాలని వస్తే నువ్వు ఆ లింక్ డాక్యుమెంట్ గురించి పైసల లింక్ పెడతావు. బుద్ధి జ్ఞానం ఉందా? నువ్వు తహసీల్దార్ ఏంది నువ్వు అసలు? ఏడికెళ్ళి వస్తారా నాయన మీరు? రెవెన్యూ శాఖ అంటేనే అవినీతి అధికారులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతుంది. ఆ ప్రజలకు ఆ సేవ చేయాల్సిన ప్రభుత్వ ఉద్యోగులు లక్షల్లో జీతాలు తీసుకుంటూ ఆ సేవల కోసం లంచాలు డిమాండ్ చేస్తున్న సంఘటనలు నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. ఆ తాజాగా డోర్నకల్ తహసీల్దార్ కార్యాలయంలో అవినీతికి తెగబడిన అధికారుల భండారం వెలుగు చూసింది. బాధితుడి నుంచి డబ్బులు డిమాండ్ చేసి ఓ పనికి బదులు మరో పని చేసి ఆ చేతులు కాల్చుకున్న ఆ అధికారుల తీరుతో అసలు విషయం బయటపడింది.
సంఘటనతో జిల్లాలో అత్యంత అవినీతి పాలిత విభాగంలో రెవెన్యూ శాఖ మారిందన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ వ్యవహారంపై జిల్లా కలెక్టర్ ఏకే సింగ్ స్పందించాలంటూ స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇక గిచ్చోటి దొంగగాళ్ళు లంగగాళ్ళు ఎవరన్నా ఉంటే ఈనాడు తహసీల్దార్ అధికారులు ప్రజలారా మీరు బయట పెట్టుర్రి, బయట పెట్టి వీళ్ళ భర్తం పట్టాలి. ఈనాడు అవినీతికి పాల్పడి డబ్బులు అడిగేటటువంటి అధికారులు ఎవరన్నా ఉంటే పక్కా ఆధారాలతో బయట పెట్టుర్రి, వీళ్ళ ఉద్యోగాలకి ఊడగొట్టాలి ఫస్ట్ ఇసోటి అవినీతి అధికారులు. గంధం జాతరకు కట్టుదిట్టమైనటువంటి భద్రత, ఈస్ట్ జోన్ డీసీపీ అంకిత్ కుమార్ అన్నట్టు ఇక్కడ ఏదైతే జాతర జరిగేటటువంటి క్రమంలో మరి కట్టుదిట్టమైనటువంటి భద్రత ఇవ్వాలని చెప్పేసి ఈస్ట్ జోన్ డీజీపీ అంకిత్ కుమార్ గారు అంటున్నారు. ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా కాళేశ్వరాన్ని తీర్చిదిద్దాలి. కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్. పుష్కర స్నాన ఆచరించిన బండి దంపతులు అన్నట్టు అయితే సరస్వతి పుష్కరాల్లో భాగంగా మరి బండి సంజయ్ గారు దంపతులు వెళ్ళడం జరిగింది. ఈనాడు మొక్కులు తీర్చుకోవడం జరిగింది, మనం చూసుకోవచ్చు. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దిన పత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.